Hello everyone, welcome back Isha Vicky's channel. Today recipe tomato ketchup ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ వన్ కేజీ టమాటాను తీసుకున్నానండి. ఇలా వన్ కేజీ టమాటాను తీసుకున్న తర్వాత వీటిని వాటర్తో బాగా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న టమాటాను ఇలా కట్ చేసుకోండి. ఒక టమాటాను ఎయిట్ పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటిని కూడా ఒక కుక్కర్లో మనం ఉడికించుకోవాలండి. సో మనం కట్ చేసిన ముక్కలన్నిటినీ ఇలా ఒక కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకొని వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయ అండ్ ఎండుమిర్చి, అలాగే కొంచెం చెక్క, మూడు లవంగాలను యాడ్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అలాగే వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకొని ఇలాగ మనం ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా మనం ఇలా స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇలా ఒక త్రీ are four whistles వస్తే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం మెత్తగా అయిపోతే ఇది ఉడికినట్టుగానే. ఇలా అయిపోయిన తర్వాత దీనిని మనం ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా బ్లెండ్ చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా బ్లెండ్ చేసిన మిశ్రమాన్ని ఇలా జల్లెడ సహాయంతో మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఈ ఫిల్టర్ చేసుకున్న మిశ్రమం ఎలా ఉంటుందంటే ఒక ప్యూరీ లాగా ఫామ్ అవుతుంది. చూస్తున్నారు కదా, చాలా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా చేస్తేనే మనకు ఆ ప్యూరీ అనేది కలెక్ట్ అవుతుంది. ఇలా కలెక్ట్ అయిన దానిని ఇప్పుడు మనం మరలా తిరిగి స్టవ్ మీద ఉంచేసి మనం మళ్ళీ బాయిల్ చేయాలి, దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే థిక్ థిక్గా మారుతుందన్నమాట. ఇలా మనం బాగా కుక్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ బాగా వచ్చే వరకు అడుగు పట్టేయకుండా ఇలా మధ్యలో కదిలిస్తూ మనం గరిటె సహాయంతో కదిలిస్తూ ఇలా కుక్ చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఏ విధంగా చేస్తున్నానో. మీరు తప్పకుండా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో కరెక్ట్గా ఫాలో అయినట్లయితే పర్ఫెక్ట్ టమాటా కెచప్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. వన్ బై ఫోర్త్ షుగర్ని యాడ్ చేసుకోండి. ఇలా కొంత మిక్స్ చేసిన తర్వాత వన్ బై ఫోర్త్ కప్ దీనిలో వెనిగర్ని కూడా యాడ్ చేయండి. ఫ్లేవర్లెస్ వెనిగర్ని యూస్ చేయండి. ఇంకేదైనా ఫ్లేవర్ యూస్ చేస్తే ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. టమాటా కెచప్ ఎలా రెడీ అయింది అనేది మనకు తెలుస్తుందంటే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఇది కొంచెం డ్రాప్ అనేది వేస్తే మరీ జారకుండా కరెక్ట్గా ఇలా ఉంటే థిక్గా అది కరెక్ట్ కన్సిస్టెన్సీ అని అర్థమైనట్టండి. చూస్తున్నారు కదా, ఎంతో పర్ఫెక్ట్ టమాటా కెచప్ అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.